ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి sunday nattu kolla market. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా Ongole కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే ఉంటుంది. ఎంత చెప్పావన్నా ఇది? 2700. ఎంత బరువు ఉండిద్ది? 2.5. స్మాలేనండి. 2700 అయితే చెప్తా ఉన్నారు. 2.5 కేజీ అయితే బరువు ఉంటుంది అన్నారు. ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తావన్నా? నెంబర్ చెప్పు చెప్పు. 810 677 6765. ఓకే. నెమ్మలండి, మీడియం సైజు, 2.5 కేజీ అయితే బరువు ఉంటుంది. ఎంత చెప్పావన్నా? 2000. 2000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్పు. 83 8 8389 89 19 49 69 43. పేరు? ఇది అని చెప్తున్నారన్న?
3500.
3500. ఎంత బరువు ఉండిద్ది?
అది 3.5 నుంచి 4 కేజీలు ఉంటుంది.
3.5 నుంచి 4 కేజీలు ఉండిద్ది. డ్యాగ్ అండి, కాకిడాగ. దీని ధర వచ్చేసి ఎంత చెప్పారన్న?
3.5, 3500.
3500కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3.5 కేజీ అయితే ఉంటుందన్నారు. Medium size. Mile అండి. దీని ధర వచ్చేసి మైల. ఇది వచ్చేసి 1500కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. స్మాల్, ఓన్లీ 2 కేజీలు మాత్రమే దీని బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి 1500 మాత్రమే చెప్పారు. స్మాల్. ఫోన్ నెంబర్ అయితే ఇవ్వలేదు. మీడియం సైజు పట్టాపిల్ల, 2.5 కేజీ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది. నెమలి. ఎంత చెప్పావన్నా? 3000. ఎంత బరువు ఉండిద్ది? చెప్పు చెప్పు, బరువు ఎంత అనేది చెప్పు. 2.5. దీని బరువు వచ్చేసి 2.5 ఉండిద్దండి. కాకినెమలి, మీడియం సైజు పట్టా. దీని ధర వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది. దీని ధర. ఫోన్ నెంబర్ చెప్తావా? సరే. కాకిడాగండి. ఇది వచ్చేసి స్మాల్, 2.5 కేజీ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 3000గా అయితే దీని ధర చెప్పడం జరిగింది. కాకిడాగ.
పుచ్చకాయ పిల్ల అండి, మీడియం సైజు, 2.5 నుంచి 3 కేజీ అయితే బరువు ఉంటుంది. అని చెప్పావన్నా? అన్నా ఎంత చెప్పా? 2500కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. మీడియం సైజ్ అండి, 2.5 నుంచి 3 కేజీలు అయితే దీని బరువు ఉంటుంది. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పవా?
728705 0775.
728705 0775. ఓకే. రసంగా కదా? ఎంత బరువు ఉండిద్ది? బరువు ఎంత ఉండిద్ది?
అన్నయ్యకి తెలుసు, మా అన్నయ్యకి.
ఎంత చెప్పారు ధర? అని చెప్పారు చెప్పు. ధర రేట్ అని చెప్పారు?
ఐదన్న.
5000. ఓకే. రసంగా అండి, మీడియం సైజు. దీని ధర వచ్చేసి 5000కి అయితే దీని ధర చెప్పడం జరిగింది. దీని వెయిట్ వచ్చేసి 3.5 దాకా అయితే ఉండొచ్చు. 3.5 కేజీ అయితే వెయిట్ ఉండొచ్చు దీని బరువు వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ కాదు.
వేసుకున్నా 630 16 50 733.
చెప్పండి. 63016500733. ఓకే అన్న. కాకండి, స్మాల్ ఇది, 2.5 కేజీ అయితే బరువు ఉంటుంది. దీని ధర వచ్చేసి 3000కి అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
9666 51 37 11.
9666513711.
రేట్
ఎంత చెప్పారు? 3000. ఎంత బరువు ఉండిద్ది? 2.5. మీడియం సైజ్ అండి, 2.5 కేజీ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది దీని ధర. కాగడాగండి, మీడియం సైజు, 3 కేజీలు అయితే వెయిట్ ఉంటుంది.
కాగడా.
ధర అని చెప్పామన్నా ఇది
4000 చెప్పాను.
4000 చెప్తున్నారు. మీడియం సైజు, దీని ధర వచ్చేసి 4000గా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ ఇస్తామన్నా.
799 77 322 94.
79977332294. ఓకే అన్న. ఇది ఎంత చెప్పారన్నా?
ఇది 3.5. 3.5.
3,500. ఇది మీడియం సైజ్ అండి, 3 కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి 3,500గా అయితే చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాగడాగండి, మీడియం సైజు, 3 కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది.
3.5 కేజీ ఉంటుంది బరువు.
3.5 ఉండిద్దా? 3.5 కేజీ అయితే వెయిట్ ఉండిద్ది. ఏం చెప్పావన్నా?
5000.
దీని ధర వచ్చేసి 5000గా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ చెప్పు.
99 99 48 25 05 43 43.
99482500543. ఓకే.